నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పర్యటించిన టిడిపి మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో బుధవారం టిడిపి మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ పర్యటించారు. ముందుగా మైనార్టీ నాయకులు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ ఏపీలో ముస్లిం మైనార్టీలు అధికంగా ఉన్నారని, ఏపీలో ప్రజల సంక్షేమం కరువైందని, మైనార్టీలకు ఏం చేయని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, యువతకు ఉద్యోగాలు లేవని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకుని రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, ఒకప్పుడు టీడీపీ బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు టీడీపీ అనేక సంక్షేమ పథకాలు అందించబడిందని, బీజేపీతో టీడీపీ పొత్తు ఉండటం ప్రజలకు ఎంతో శుభదాయకమని, దానిపై వస్తున్న మాటలు వైసీపీ కలబోసుకొని చెబుతున్న మాటలని ఉత్తిత్తి మాటలని ప్రజలు ఎవరూ దీన్ని నమ్మవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు టౌన్ బ్యాంక్ అధ్యక్షులు జిలాన్, టీడీపీ మైనార్టీ నాయకులు నిజాముద్దీన్, ఎస్ఎం బాషా, రసూల్, మహమ్మద్ అలీ, హెచ్ఎం నబీ, రసూల్, ఇలియాజ్, కార్పెంటర్ బాషా, వలీ, ఇస్మాయిల్, ఇమాం వలీ, సనా రసూల్, జఫ్రు, కదీర్, డౌలా, టీడీపీ నాయకులు గుమ్మనూరు నారాయణ, నారాయణస్వామి, ఎంకే చౌదరి, కేశవనాయుడు, దిల్కా సీనా, శ్రీకాంత్ చౌదరి, మౌలానా ముస్తఫా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Please silent please.
మాట్లాడతారా మీరు కూడా? అస్సలాము అలైకుం. ఎలక్షన్ దగ్గర ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కొంతమంది వైసీపీ నాయకులు దుష్ట ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు ముస్లింల మధ్య చేస్తున్నారు. ఎందుకంటే వైసీపీ నాయకులకి భయం పట్టుకుంది, మనం ఓడిపోతున్నాము అని భయం పట్టుకొని తెలుగుదేశం పార్టీ బీజేపీతో జత కట్టింది, మసీదులు కూలగొడతారు, మిమ్మల్ని తరమేస్తారు, ఏదేదో నోరుకి వచ్చి వచ్చినట్లు ప్రచారాలు చేస్తున్నారు దుర్మార్గులు. ఇది తెలుగు జాతి, ఇది ఆంధ్రప్రదేశ్ గడ్డ.
ఐదు కోట్ల తెలుగు జాతి, తెలుగు జాతి తెలివి అయిన జాతి, తెలివి అయిన జాతి, తెలివి గల జాతి. ఇక్కడ హిందూ ముస్లిము సోదర భావాలతో ఉంటాము, అన్న తమ్ముల్లా ఉంటాము. ఎవరో రెచ్చగొడితే రెచ్చపోవడానికి ఈ తెలుగు జాతి సిద్ధంగా లేరు. దుర్మార్గులారా, మీరు చిచ్చు పెట్టడం మానుకోండి, మీతో కాదు, మీరు ఓడిపోవడం ఖాయము. అరే ఒకే ఒక ప్రశ్న చేస్తాను నేను, మీరు ఎవరితో కాపురం చేశారు? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ మీరు ఎవరితో కాపురం చేశారు చెప్పగలరా మీరు? దమ్ము ఉందా మీకు? దుర్మార్గులు మీరు. అవాస్తవాల ప్రచారం చేయడానికే మీరు పుట్టినట్టు ఉంది. అక్రమ సంబంధం పెట్టుకోలేదా మీరు బీజేపీతో? విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి చుట్టుపక్కల తిరగలేదా? అక్కడ లాలుచి పడలేదా మీరు? కాళ్ళు మొక్కలేదా మీరు? వంగలేదా మీరు? ప్రతి ఒక్క హోదా తీసుకువస్తానని చెప్పి మాట తప్పలేదా? మడమ తిప్పలేదా? మైనార్టీలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఇస్తానని హామీ ఇచ్చి మాట తప్పలేదా? మడమ తిప్పలేదా? సప్లాన్ పెడతానని దొంగ హామీ ఇచ్చి మాట తప్పలేదా? మాట తప్పినాడు, మడమ తిప్పినాడు. ముస్లిం మహిళలకి పేద కుటుంబాల్లో పెళ్ళిళ్ళు పెళ్లిళ్ళు జరిగితే లక్ష రూపాయలు దుల్హన్ పథకం ఇస్తానని చెప్పినావు, చెప్పినావా లేదా? మాట తప్పినావా లేదా? ఓట్లు ఎందుకు వేయాలి నీకు? ఏమి ఇచ్చినావని ఓట్లు వేయాలి? ఇది అన్న ఇది ఇవన్నీ పక్కన పెట్టండి. మైనార్టీలకి జగన్ పాలనలో రక్షణ జరిగిందా? మిస్బాకు ఎవరు చంపేశారు? హాజిరాకు ఎవరు చంపేశారు? కళ్యాణ్ దుర్గ్ చాప్రి మండలంలో దూదెగుల అమ్మాయికి ఎవరు చంపేశారు? షేక్ ఇబ్రాహీంకి నరసరావుపేటలో ఎవరు మర్డర్ చేశారు? పిన్నెల్లి గ్రామం నుంచి గురుజాల నియోజకవర్గం వంద కుటుంబాలకి బహిష్కరించిన ఎవరు బహిష్కరించారు? సైదావల్లి రోడ్ల మీద పడి అల్లా అల్లా అంటుంటే రాళ్లతో, రప్పలతో, కత్తులతో దాడి ఎవరు చేశారు? మీరే కదా. ఒక మన చెల్లమ్మ నమాజ్కి వెళ్తుంటే మొన్న రంజాన్లో నందికొట్కూరులో బుర్ఖా తీసి చెప్పులతో మీరు కొట్టలేదా? బీజేపీతో భయపెడతారా మీరు? ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని అరాచకాలు జరగలేవు మైనార్టీల మీద. వందకి పైన దాటినేవు అరాచకాలు. మళ్ళీ మీరు చెప్తున్నారు బీజేపీతో జత కట్టింది. ఒక్కటి చూపిస్తారా మీరు? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం జత కట్టలేదా? మైనార్టీలకి ఎటువంటి హాని జరిగిందా? ప్రాణ నష్టం జరిగిందా? ఆస్తుల పరంగా నష్టం జరిగిందా? సంక్షేమ పరంగా నష్టం జరిగిందా? సంక్షేమం దక్కలేదా? రంజాన్ తోఫా రాలేదా? బీజేపీతో జత కట్టినప్పుడే కదా రంజాన్ తోఫా వచ్చింది. ఇమాం మోసిన్లకి గౌరవ వేతనం బీజేపీతో జత కట్టినప్పుడే కదా వచ్చింది. షాదీఖానాలకు నిధులు బీజేపీతో జత కట్టినప్పుడే కదా వచ్చింది. హజ్ హౌస్ పేద విద్యార్థులు విదేశాలకు వెళ్లి చదువుకోవడానికి పదిహేను లక్షల రూపాయలు కేటాయించిన చంద్రబాబు గారు బీజేపీతో జత కట్టినప్పుడే కదా విదేశీ విద్య పేరుట పెట్టింది. ఇవన్నీ జరిగినాయి కదా. నువ్వు ఏం చేసినావు? ఓట్ల ఓట్లు దండుకున్నారు, మళ్ళీ మభ్యపెట్టి మోసం చేసి బీజేపీతో భయపెట్టి ఓట్లు దండుకోవాలని ఇక్కడ ఏదో అమాయకులు ఉన్నారు మైనార్టీలని మీరు భావించి అవాస్తవాల ప్రచారాలు చేస్తున్నారు. మీరు దుర్మార్గులు. అల్లా మిమ్మల్ని క్షమించడు. మీరు చేస్తున్న పనులకి పాపం చేస్తున్నారు మీరు. మీరు ఎటువంటి నాటకాలు వేసుకుంటే కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలో. మళ్ళీ రాష్ట్రానికి కాబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. రాష్ట్ర ప్రజలకి అందరికీ న్యాయం దక్కబోతుంది. రాష్ట్రంలో అభివృద్ధి జరగబోతుంది. Thank you. రేపు గుంతకల్లో మైనార్టీ భారీ బహిరంగ సభ మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో జరగబోతుంది. ఈరోజు నేను గుత్తి వచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ పామిడి కూడా వెళ్ళబోతున్నాను. ఆ తర్వాత రేపు మార్నింగ్ గుంతకల్లో మైనార్టీ సదస్సు ఉంది. దాంట్లో మనం మన మైనార్టీ సోదరులకి వీళ్ళు చేస్తున్న అగత్యాలు కానీ, అరాచకాలు కానీ, వీళ్ళు చేస్తున్న నాటకాలు కానీ వివరించి చెప్పడానికి వచ్చినాం.
मैं करता है क्या चलता है।